నమస్తే అండి తెలుగు ప్రజలకు. మొత్తానికి ఒక పెద్ద పని అయిపోయిందండి, ఒక పీడ విరగడైపోయింది. రైతు పొలం కోసిన తర్వాత వడ్లమ్మి డబ్బులు చేతులకు వచ్చినప్పుడు ఎట్లా రిలీఫ్ ఉంటాడో, ఇలా నిరుద్యోగులు కూడా ఒక దుర్మార్గుల్ని ఓడించి పెద్ద రిలీఫ్లో ఉన్నారు. మరి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తుందా ఇయ్యదా, మరి ఎట్లా ఉంటుంది వాళ్ళ వైఖరి? వాళ్ళైతే ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు ఇట్లాంటి విషయాలు అడగాలంటే టీచర్ అభ్యర్థుల కోసం లాఠీ దెబ్బలు తిని, డీసీఎంలలో వేసుకపోయినా తిండి లేకుండా గోషామహల్ లాంటి స్టేడియంలో టీచర్ అభ్యర్థులతోని రాత్రి 8-9 అయిన దాకా ఉన్న ఒక నాయకుడు ఉన్నాడు, ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు aisf uday అంటారు. మనతో పాటు ఉన్నాడు. ఉదయ్ని అడిగి తెలుసుకుందాం. ఉదయ్ నమస్తే.
నమస్తే అన్న.
ఉద్యోగాలు వస్తాయంటారా ఇప్పటికైనా? ఎట్లా అనిపిస్తుంది వాతావరణం చూస్తుంటే? ఈ పరిపాలన 10 రోజుల పరిపాలన మీద అభిప్రాయం ఏంది, ఎట్లా?
నిజంగా ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ గెలుపులో ప్రధాన పాత్ర వహించినటువంటి దాంట్లో ప్రధానంగా PMR TV channel Mahipal Yadav అన్న గారి త్యాగం వెలకట్టలేనటువంటిది. ఎందుకంటే ఎక్కడున్నా ఒక్కడన్నట్టు అన్నిటికీ తెగింపు చేసుకొని సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతంలో ఉండేటువంటి నిరుద్యోగ వ్యవస్థతో పాటు అన్ని వర్గాల ప్రజలను, అన్ని కులాల ప్రజలను, సబ్బండ వర్గాలను చైతన్యపరిచినటువంటి దాంట్లో PMR TV క్రియాశీలక పాత్ర పోషించి ప్రగతి భవన్ గేట్లను బ్రద్దలు కొట్టి ఆ గేట్ల మీద నాట్యమాడినటువంటి చరిత్ర ఉస్మానియా గడ్డ నుంచి పిఎంఆర్కు mahipal yadav అన్నకు ఉన్నదనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you.
దాంతోపాటుగా ప్రియమైన నిరుద్యోగులారా, ఏ తెలంగాణ రాష్ట్రం కోసం అయితే గుండెకాయలాగా ఒక వేదికలాగా పనిచేసి 1200 మంది అమరవీరుల నెత్తుటి సాక్షిగా ఇక్కడ నిలబడి kcr గారిని 10 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినామో, అదే రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ ఉస్మానియా గడ్డ నుంచి ఈ త్యాగ తెగింపు చైతన్యంతోని ప్రగతి భవన్ గేట్లను కూడా కూల్చిన చరిత్ర. కాబట్టి 100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఈనాడు మా కాలం వచ్చింది కాబట్టి ఈ రాష్ట్రం అంతా కూడా హర్షించదగ్గ సందర్భం ఇది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రియమైన కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, మేధావులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏవైతే మేము డిఎస్సి అభ్యర్థుల కోసం ప్రత్యేకమైన డిమాండ్స్తో PMR TV కావచ్చు, aisf కావచ్చు, ఒక మొదటి నుంచి లీడ్ తీసుకున్నామో ఆ లీడులో నిజానికి విద్యాశాఖ ముట్టడి అయితేనేంది, గోష్మహల్ పోలీస్ స్టేషన్ అయితేంది, ఇందిరా పార్క్ అయితేనేమి, ఉస్మానియా వేదికనైతేనేమి, అనేకమైనటువంటి, అదేవిధంగా వర్షం వస్తుంటే కూడా మీరు నేను, నువ్వు నేనన్నా ఇద్దరం కలిసి మనం పోయి అక్కడ తడిసిపోయినా కూడా అక్కడ ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రజలకు విన్నవించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని ఈ సమస్యను రాష్ట్ర ప్రజలకు విస్తృతపరిచినాం. నిరుద్యోగ కడుపులో ఉండే ఆవేదన యొక్క దుఃఖాన్ని ప్రపంచానికి తెలియజేసి, ఓ ప్రియమైన 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలారా, మీరు సంక్షేమ కార్యక్రమాలకు ఆశపడకండి, మీకు ఇచ్చే పింఛన్ల కోసం ఆశపడకండి, kcr మాటలకు, కళ్ళబొల్లి మాటలకు, టక్కు టకమార గజకర్ణ గోకర్ణ మాటలకు నివ్వెరపోయి కన్విన్స్ అయ్యి మళ్ళీ కారు గుర్తుకు ఓటేయకండి అని ఒక అద్భుతమైన ఆలోచనతో మనం ప్రచారం కల్పించి ఇవాళ నిరుద్యోగుల విజయం ఇదంతా కాంగ్రెస్ పార్టీ విజయం అంటే. కాబట్టి ప్రియమైన కాంగ్రెస్ పార్టీ కూడా మేము ఏం చేస్తున్నామంటే, మీరు నిన్న ఆంధ్రజ్యోతి ఈనాడులో ఇచ్చారు, ఆంధ్రజ్యోతిలో 12,000 పోస్టులు వేస్తామని అన్నారు, 9,000 పోస్టులు. మొత్తానికైతే ఒక త్యాగ పోరాట తెగువతోని వారిని ఓడగొట్టించి వీళ్ళతో ఏపించిన చరిత్ర ఉస్మానియా గడ్డకే ఉందనేటువంటిది ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా మేము ఇక్కడ కోరుతా ఉన్నాం ఏమంటే, మీరు ప్రియమైన మిత్రులారు ఇప్పటికైనా ఒకటి తెగం చేసుకుని రేపు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఇవ్వకపోతే మేము ముందుంటాము, ఈ నిరుద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు చేయకపోతే మేము ముందుంటాము. అందులో AISF ఉంటుంది, PMRTV Mahipal Yadav ఉంటాడు. కానీ మా మీద పోలీసు వాళ్ళు బెదిరింపులు చేసినా ఏది చేసినా ఏదైనా జరిగిందంటే కూడా ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఒక ప్రజాస్వామ్య నిరసన తెలియజేసి మీ హక్కును మీరు తెలియజెప్పాలి. ఇప్పుడు మీకోసం మేము త్యాగం చేసినాం కదా, పుసుకుని ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచింది అనుకో, బీఆర్ఎస్ గెలిస్తే జైలుకు తీసుకుపోదురా, కొడుదురా, సంపుదురా. ఆ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఎందుకంటే 10 సంవత్సరాలుగా మినిమం అపాయింట్మెంట్ ఇవ్వకుండా, అపాయింట్మెంట్ నిజంగా నా గేట్లు బద్దలు కొట్టినాక లోపలికి పోతే ఒక విశాలమైన ప్రపంచంలో kcr దొరగారు పాపం ఆయన వ్యక్తిగతంగా అనారోగ్య పాలైతే మనం అరిసి బాధపడతాం, అది వేరు విషయం.
వాళ్ళు దాదాపు రౌడీలే ఉన్నారు కాబట్టి అంత
కానీ విధానపరమైనటువంటి అంశాలు చూసినప్పుడు నిరుద్యోగుల రక్త మాంసాలతో చెలగాటమాడి 10 సంవత్సరాలు ఇంత దుర్భర పరిస్థితులు కల్పించినప్పుడు ఉస్మానియా గడ్డ నుంచి మనం ఓడగొట్టక తప్పలేదు. డిఎస్సి అభ్యర్థులకు ఇన్ని వేలు అని మనం ప్రకటించక తప్పలేదు. దాంతోపాటు ఎస్ఐపిసి అభ్యర్థులు కూడా లక్షలాది మంది రాంగ్ క్వశ్చన్లు, అదేవిధంగా లాంగ్ జంప్ పెట్టిండ్రు. కాబట్టి వీళ్లకు పెద్ద నోటిఫికేషన్ వేయాలనే ప్రత్యేకమైనటువంటి డిమాండ్. గ్రూప్ 1 వాళ్ళకు సంబంధించినటువంటి విషయంలో కూడా మనం 2 సార్లు అయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రక్షాళన చేస్తున్నటువంటి క్రమంలో ఎవరైతే నీతి నిజాయితీ న్యాయబద్ధంగా ఉంటూ ఇంకొకసారి తప్పిదం జరగకుండా ఉంటుందో వాళ్ళను ఒకటికి 2 సార్లు, ఒకటికి 10 సార్లు ఆలోచించి కొత్త నిర్ణయం తీసుకునే ప్రయత్నం కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉండాలి.
అది చేయాలి.
ఎందుకంటే గవర్నమెంట్ వచ్చింది నిజంగా నిన్న నుంచి స్టార్ట్ అయింది అసెంబ్లీ, వాడి వేడి చర్చలు అవుతున్నాయి. కేటీఆర్ సారు హరీష్ రావు సార్ అయితే ఆగుతలేరు. ఇక 10 ఏళ్ళ నుంచి ఉద్ధరించినాము, ఇక రేపటి నుంచి కాంగ్రెస్ వచ్చి నిన్న మొన్న కాలేదు, ఏందా ప్రసంగాలు, నువ్వు గొంతు కమ్మగా ఉంటుంది కాబట్టి ముద్దుగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ 4 కోట్ల మందికి ప్రజానికానికి మీరేం ఉద్ధరించిండ్రు, ఏం మాట్లాడిండ్రు అవన్నీ తెలుసు కదా.
అసలు ఈ సమస్యలన్నిటి కారణమే వాళ్ళు.
కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు కింద కామెంట్లు చూడాలి మీరు. దేవరకొండలో లాకప్ డెత్ అయితే మనోళ్ళు పోయి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. మరి సిరిసిల్లాలో నేరేళ్ళ బాధితులు, దళిత వర్గాలు, పీడిత వర్గాలు నెత్తురోడుతూ అయ్యా ఇసుక తీసుకొని మేము ఆపుతుంటే మా మీద ప్రాణాలు, కార్లు లారీలు మా మీద పోతే మా నెత్తురు నేల మీద పడి మా ప్రాణాలు పోతున్నాయి, మేము బతకడానికి అగమ్య గోచర దుఃఖ సాగరంలో ఉన్నాం, ఆపండి అంటే ఆపకుండా కూడా థర్డ్ డిగ్రీ పెట్టి ఉపయోగించిన చరిత్ర తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఇవాళ ఒక్కటి యాక్సిడెంటల్గా జరిగిన దాన్ని, జరిగిన దాన్ని ఏందో చూడకుండా పోయి డీజీపీ గారికి ఇస్తున్నారు. అంటే 10 ఏళ్ళ నుంచి ఎన్ని జరిగినాయి, ఇంకెన్ని చెప్పాలా మనం? కాబట్టి దుఃఖభరితమైన సందర్భాన్ని, వాదాన్ని, ఆలోచనని అన్ని రకాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉన్నది. అడుగు.
ఇంకా ఫైనల్గా నిరుద్యోగులకు ఏం చెప్తారు మీరు? శ్రీశ్రీ కవితల ద్వారా చాలా ఎంకరేజ్ చేసారు నిరుద్యోగులను, ఇప్పుడు ఏమైనా చెప్తావా?
అంటే మనం నిరుద్యోగులకు ఏం చెప్తున్నామంటే, ఏ నోటిఫికేషన్లు అయితే గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నామో అదే నోటిఫికేషన్ల వల్ల నష్టపోయినటువంటి నిరుద్యోగులకు ఒక సమన్యాయమైనటువంటి పోరాటం జరగడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని, లక్షలాది మంది కడు పేదరికంతో అప్పులు తీసుకొచ్చుకొని సంవత్సరాల కొద్దిగా వ్యక్తిగత స్వేచ్ఛలు పక్కన పెట్టి, పెళ్లిళ్ళు పక్కన పెట్టి, పండుగలు పక్కన పెట్టి, జీవితాలు పుస్తకాల అక్షరాలతో కుస్తీ పట్టి ఆలోచన, ఉద్యోగము, ఒక మంచి కలలుగన్న జీవితాలను ముందుకు తీసుకొచ్చినటువంటి చరిత్ర నిరుద్యోగులది. కాబట్టి ఆ నిరుద్యోగులు ప్రవళిక పేరు మీద లేదా mahipal yadav పేరు మీద, uday kumar పేరు మీద, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పేరు మీద ఈ రాష్ట్ర విస్తృత ప్రచార అస్త్రంగా మారిన క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ప్రియమైన కాంగ్రెస్ ప్రభుత్వమా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి, ఇప్పటికైనా మీరు ఒక్కసారి చూసి గత తప్పులను సమీక్ష చేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండేటువంటి దుర్మార్గ అరాచక విధానాలను మళ్ళీ అనుసరించకుండా ఒక నూతనమైన ప్రజాస్వామ్య విలువలతో ఒక మంచి ఉద్యోగాలు, ఒక అవకాశాలు, ఒక ప్రభుత్వ నమ్మకాలు, ప్రత్యేకమైన స్కీముల ద్వారా కింది స్థాయి వర్గ ప్రజలకు అంది ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశ అభివృద్ధి స్థాయిలో నిలబెడతారని ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి కాంగ్రెస్ పార్టీ ఉంటుందని, దానికి కమ్యూనిస్ట్ పార్టీగా మద్దతు కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you so much Uday Bhai.
Thank you అన్న, ధన్యవాదాలు.
ఇట్లనే నువ్వు నిరుద్యోగుల పక్షాన ఉండాలి. అదేవిధంగా నిరుద్యోగుల కోసం డిఎస్సికి ప్రిపేర్ అయ్యి టీచర్ అభ్యర్థులు నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడు ఒక అభ్యర్థి ఒక నాయకుడైండు, మాతో పాటు అవనిగడ్డ వచ్చిండు, నల్లగొండ, చిక్కడపల్లి లైబ్రరీ, OU లైబ్రరీ ఇట్లా అనేకం తిరిగిండు. ఆయన సురేష్ మనతో పాటు ఉన్నాడు. kcr ఓడిపోవడంలో కూడా అత్యంత కీలక పాత్ర బీఆర్ఎస్ ఓడిపోవడంలో. ఏం చెప్తావు సురేష్, నీకు ఎట్లా అనిపిస్తుంది బీఆర్ఎస్ ఓడిపోవడాన్ని ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు టీవీలో ముందు చూసినప్పుడు?
అందరికీ నమస్కారము. నా పేరు బండారు సురేష్, నిరుద్యోగ రక్షణ జేఏసీలో మనం ఒక టీం మెంబర్ కూడా. అయితే ఈరోజు బీఆర్ఎస్ ఓడిపోవడం మనకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు స్వేచ్ఛ అనిపిస్తుంది నాకైతే, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
అంతే.
ఇంకోటి ఏంటంటే మన
అది విన్నప్పుడు ఏమనిపించింది? ఆ టీవీలో సెల్ ఫోన్లో చూసింటావు కదా జనరల్గా ఎవరికైనా మన
అసలే నాకు కూడా ఒక సస్పెన్షన్లో ఉండే, వాస్తవానికి మ్యాజిక్ ఫిగర్ దాటుతుందా దాటుతుందా అనేది నాకు ఒక సస్పెన్షన్ ఉండే. అది మరి బార్డర్కి వచ్చి మరి ఆగిపోతుందా అయింది ముందే.
అదే
అంటే kcr పైన చాలామంది నమ్మకం పెట్టుకొని కొంతమంది లీడర్లు ఆ టైంలో లాస్ట్ మూమెంట్లో కూడా ఇళ్ళకు దుంకిన వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి.
అవును
అంటే ఈయన kcr ఏదైనా మ్యాజిక్ చేస్తాడు, జిమ్మిక్ చేస్తాడు, చేస్తాడు, కొనేస్తాడు, ఇంకా లేకపోతే ఏదైనా చేస్తాడు, బీజేపీని కానీ ఇంకా ఎంఐఎంఐని కానీ ఇదన్నిటి పొత్తు కలుపుకొనైనా పార్టీని చేస్తాడని ఒక ఉద్దేశం ఉండే.
చేస్తాడా మ్యాజిక్ అది కానీ కుట్రలు టెన్షన్ ఉండే.
మేము కూడా అదే ఆలోచించుకున్నాం, అంటే మ్యాజిక్ ఫిగర్ దాటదని. కానీ మ్యాజిక్ ఫిగర్ దాటినాక మాకు చాలా సంతోషంగా అనిపించింది. అసలు మామూలు కాదు, అసలు ఒక
ఎట్లాంటి ఫీలింగ్ ఉంది ఆ రోజు? డిసెంబర్ 3 దాదాపు మధ్యాహ్నం టైంలో.
అసలు ఒక పెద్ద పండుగ లెక్క, సంవత్సరానికి మొత్తానికి ఒకటే పండుగ.
ఇక నుంచి ఇక డిసెంబర్ 3.
అబ్బా మామూలుగా అనిపించలేదు, సంతోషంగా అనిపించింది. నీకు కూడా కాల్ చేద్దాం అనుకున్నా కానీ నువ్వు కూడా సెలబ్రేషన్లో ఉంటావు అని నేను చేయలేదు. అదే మామూలుగా కాదు, మనం చేసిన హార్డ్ వర్క్కి ఇంత అవును, ఇదంతా ఇంత బాధలు పడి విద్యార్థుల గోసలు విని మనం ఇవన్నీ చూస్తే, ఈ పరిస్థితి చూస్తే ఇదంతా ఒక సంఖ్యలకి మనం ఏంది తెగినాయి అన్నట్టు, విముక్తి కలిగినది అని అనిపించింది వాస్తవానికి.
సరే, మనసులో అయితే ఉప్పొంగిపోయారుగా. అంతా గుర్తొస్తుంటాయి కదా అవనిగడ్డ మనం ట్రైన్లో పోయి పొద్దున 4 గంటలకు లేచి 3 గంటలకు లేచి. రండి.
అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మనకి ఇచ్చిన ప్రకారం చేయాలని మనం కూడా విద్యార్థి పక్షాన్ని కోరుతున్నాము.
రైట్.
ఈ క్యాలెండర్ ఏది ఉందో ఆ క్యాలెండర్ని రిలీజ్ చేసి మనకి టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేపడతామని అన్నారు. మన బోర్డుని కూడా తీసారు. ఇదంతా ఈ ప్రకారంగా చేస్తే మనకు విద్యార్థులకు ఒక మంచిగా చేస్తుందనే ఒక నమ్మకం కూడా ఉంటుంది.
రైట్.
చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడే కాదు, ఇంకా కొంచెం ఇంకొక ఇప్పుడే మనం నిన్న మొన్ననే కదా ఫామ్ అయింది, ఒక టైం ఇద్దాము. అది చేయకపోతే మనం దీనైనా కూడా వ్యతిరేకించాల్సిందే కదా. ఏదైనా కూడా ఏ గవర్నమెంట్ అయినా మనకు విద్యార్థుల వల్ల గెలిచింది. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ గెలుపు కాదు, నిరుద్యోగుల విజయం, యువత విజయం.
నిరుద్యోగుల విజయం, నిరుద్యోగులు, ఉద్యోగులు, యువత.
వాస్తవానికి చెప్పాలంటే యువత 100% యువతనా, ప్రతి ఇంట్లో ఒకరు ఉన్నారనా. 5 ఓట్లు మా ఇంట్లో ఒక 7-8 ఓట్లు ఉన్నాయి ఉంటే నేను చెప్పకూడదు చెప్పలేదు, వాళ్ళు డైరెక్ట్ పోయేసిరు. దేనికి వేసిరు అంటే చేకూర్తికి వేసిన అని చెప్పారు, నేను చెప్పకూడదు చెప్పలేదు.
దేనికి వేసారు అంతే, నీ వీడియోలు చూసింటారు.
అట్లుంది, అట్లుంది. అంటే ఇట్లాంటి ప్రతి ఇంట్లో ఒక కొడుకు, ఒక పాపను, ఒక కూతురు ఉన్నారు.
పోరాటం ఫలించింది. డబ్బులేం తీసుకోలే మీరు, చేతి గుర్తు కొట్టేయడానికి
డబ్బులు ఎవరు తీసుకోవాలి అంటే నేను చేతి గుర్తు వేయడానికి తీసుకోలేదు, ఎవడు ఇచ్చినోడు తీసుకోవాలి కదా.
వాడంతటా వాడిస్తే
ఎందుకంటే అమ్మ ఈడు మా పార్టీకి వేయడేమని అనుకుంటారు కదా, సైలెంట్ తీసుకున్నా వేస్తామని అంటారు కదా, అంతే.
బీఆర్ఎస్ వాడు.
ఇంకా అయితే వాస్తవానికి ఇదంతా చాలా సంతోషంగా ఉన్నది మనకి. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చేయాలని మనం కోరుకుంటున్నాం. ఒక టైం ఇద్దాము, ఆ టైం వరకు ఇక ఒక నెల 2 నెలలు, ఈ 2 నెలలు అది క్యాలెండర్ చేయకపోతే మనం కూడా మళ్ళీ ప్రశ్నిద్దాం.
ఎంత టైం ఇస్తారు? రైట్ రైట్, thank you.
ఓకేనా? తప్పకుండా.
ఇదండి సెలబ్రేషన్స్. చాలా కష్టపడ్డోళ్ళకు మరి ఒక పంట పొలమేసి నాటేసి అంత కష్టపడి కోతకొచ్చి వడ్లమ్మి ఆ తర్వాత డబ్బులు వచ్చి అకౌంట్లో పడ్డప్పుడు, చేతిలో కట్టలు పడ్డప్పుడు ఆ రైతుకి ఎంత ఉంటుందో, మాకు ఉద్యోగం వచ్చిన దానికంటే ఎక్కువ సంతోషం ఉంది. ఎట్లా ఇంకో నిరుద్యోగులు ఇద్దరు ఉన్నారు, వీళ్ళు ముందుకు ముందు చాలా మాట్లాడిర్రు. ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా మరి మమ్మల్ని అంటారు, అన్న నువ్వు అప్పుడు వచ్చినావు ఇప్పుడు రాలేమంటారు, ఇప్పుడు మళ్ళీ వచ్చినాం. ఏమనిపించింది ఆ రిజల్ట్ చూసిన రోజు డిసెంబర్ 3 నాడు? నీ గురించి చెప్పు, నీ పేరు, నువ్వు ఎక్కడ?
ఆ రోజు ఒక రకం. నా పేరు పరంధాములు, మాది కామారెడ్డి డిస్ట్రిక్ట్. అయితే ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్ రోజు చాలా ఆనందంగా అనిపించింది. ఒక రకంగా అయితే ఇది నిరుద్యోగుల విజయం.
అది
ఎందుకంటే నిరుద్యోగులు మీరు ఏం చేయలేర్రా, మేము పింఛన్లు ఇచ్చి వృద్ధులు, వికలాంగులు, బీడీ కార్మికులు వేసే ఓట్లతోనే మేము గెలుస్తాం, మీరు ఏం చేయలేర్రా అనే ఆ గర్వంతో kcr మాట్లాడింది.
అన్నాడు. అవును, విర్రవీగిండు.
ఆ గర్వాన్ని మేము అసలు ఆ గర్వాన్ని మేము అణచగలుగుతామా అనే ఒక డౌట్లో కూడా ఉన్నాం మేము. అయినా లేదు, సరే ప్రయత్నం చేద్దామని ఉస్మానియా యూనివర్సిటీని పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు ఉస్మానియా యూనివర్సిటీని ఒక నెల రోజులు ముందుగానే వదిలేసినాం.
పోయేదేముంది, పోరాడితే పోయేదేముంది. బరిస సంఖ్యలో. అవును,
ఇప్పుడు ఒక రకంగా అటు నిరుద్యోగ జేఏసీ తరపు నుంచి కానీ మేము సొంతంగా వివిధ కాన్స్టిట్యున్సీలు కూడా తిరిగినాం, తిరిగి ప్రచారం చేసినాం. మీరు ఎక్కడైనా మామూలుగా మీరు టీఆర్ఎస్కు తప్ప మీరు దేనికైనా వేసుకోండి.
దేనికన్నా వేసుకోండి.
మళ్ళీ కొన్ని నియోజకవర్గాలు ఏ విధంగా అంటే అక్కడ ఒకవేళ కాంగ్రెస్ గెలిచే సూచనలు ఉంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేసినాం, బీజేపీ గెలిచే సూచనలు ఉంటే బీజేపీ సపోర్ట్ చేసినాం.
కొన్ని దగ్గర బీజేపీ వెళ్తేనే బీజేపీ.
మేము ఆర్మూర్లో ప్రచారానికి వెళ్ళినాము. అక్కడ పైడి రాకేష్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయని చేసి తెలిసి ఆ కండువా వేసుకొని ప్రచారం చేసినాం నిరుద్యోగుల తరఫు నుంచి.
కాబట్టి ఓట్లు గెలిచకుండా. ఆహా! ఓకే. సూపర్.
మేము 50 మంది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వెళ్ళి అక్కడ ఆయనకు సపోర్ట్ చేసినాం. ఆయన కూడా మాకు చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు.
హుహుహు.
అట్లా అదేవిధంగా మా ఎల్లారెడ్డి
హ్మ్.
కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ మంచి పట్టుంది.
అక్కడ
సో ఆయన చాలా రోజుల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మేము అక్కడ కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఇంకా ముఖ్యంగా ఏంటంటే మేము ఒకవేళ మేము మా వ్యక్తిగత సిద్ధాంతాలను బట్టి మేము అంటే ఒకవేళ ఒక బీజేపీకి కానీ ఇటు ఒకవేళ వేరే పార్టీలకి ఏదైనా మనం వేస్తే ఓట్లు చీలిపోయి మళ్ళీ తిరిగి kcr అధికారంలోకి వస్తాడేమో అన్న భయంతో వద్దురా నాయన, ఈ ఒక్కసారికి ఇష్టం లేకపోయినా సరే అధికారం మార్చాలి, కాంగ్రెస్ని గెలిపిద్దాం అనే ఉద్దేశంతో అందరం ఫ్యామిలీలో అందరికీ ఇంట్లో వెళ్ళగానే ఫస్ట్ నేను చెప్పిన విషయం ఏంటంటే, అమ్మ మీరు ఖచ్చితంగా టీఆర్ఎస్కి అయితే ఓటేయకండి, కాంగ్రెస్కి వేయండి అని ఇంట్లో చెప్పి మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, 5 ఓట్లను చేతి గుర్తుకు పడేటట్టు చేసినాం.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. ఎల్లారెడ్డిలో. హ్మ్. 5.
అంటే వ్యక్తిగత సిద్ధాంతాలను కూడా పక్కన పెట్టినాం.
పక్కకు పెట్టు. ఆ!
అంటే ఇది ఏంటంటే కాంగ్రెస్ మీద ప్రేమతో మేము ఓటేసినామని చెప్తలేము మేము.
అదే kcr మీద ఉద్దేశించారు.
ఏంటంటే kcrను ఆయన అధికార మదాన్ని తగ్గించడం కోసమే మేము అట్లా అందరం అదేంటంటే ఒక పెద్దంతరం చిన్నంతరం లేని విధానాలు, అదేవిధంగా అణిచివేత ధోరణులు.
బీఆర్ఎస్ మీద వాళ్ళ కుటుంబము. అవును. ఆయన గర్వాన్ని అణచివేయడం. అవును. అణిచివేత.
ఉస్మానియా
వాడో రాజు లెక్క అనుకోవడం. హ్మ్.
యూనివర్సిటీ అందరికీ విద్య అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎన్నో శాయశక్తుల ఒడ్డి ప్రాణాలు అర్పించింది.
హ్మ్.
అటువంటి ఉస్మానియా యూనివర్సిటీని నిర్బంధంలో పెట్టి ఒక మొత్తం ఎంత అంటే ఒక అప్పట్లో హిట్లర్ కన్నా మించిపోయిన పరిస్థితి ఉంది.
అనుకోవచ్చు. అవును.
దీనికి అధికార దుర్వినియోగం కూడా జరిగింది.
హ్మ్.
వీసీని కూడా అడ్డు పెట్టుకొని ఇంత అంటే నిరంకుశం.
అవును.
ఒక 5 మంది ధర్నా చేస్తుంటే 5 మంది ధర్నా చేస్తుంటే 50 మంది పోలీసు వాళ్ళు, 100 మంది పోలీసు వాళ్ళు చేరితే ఇదేమి పోలీసు రాజ్యమా రజాకార్ పాలనా?
ఇక రాక్షస పాలన. అది. అంతే కదా!
ఇట్లాంటి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని
రిజల్ట్ వచ్చిన రోజు ఏమనిపించింది మరి ఇవన్నీ గుర్తొస్తే?
రియల్గా ఆ రోజైతే కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. అమ్మా మళ్ళీ
అంటే అసలు అసాధ్యం సుసాధ్యం అయిపోయింది. ఆ!
అసలు అమ్మో మళ్ళీ kcr వస్తే మా బతుకులు ఏమైపోతాయి అనే భయం అయిపోయింది. kcr చేయలేడని మేము అంటలేము, పూర్తి అన్ని పనులు అంటే
నిరుద్యోగులకైతే అరాచకమే కదా!
అన్ని చాలా రకాల పనులు బాగానే చేసిండు. కానీ ఏంటంటే అన్నీ చూడాలి కదా. ఒక మంత్రి ఇప్పుడు ఎన్నో పోర్ట్ఫోలియోలు ఉన్నాయి, అన్ని ప్రతి మంత్రి పోయి kcrని అడిగి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఏంది?
ప్రతిదీ kcr తోటికి పోతాం, kcr తోటికి పోతాం.
హోంమంత్రి ఆయన డ్యూటీ ఆయన చేసుకోవాలి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆయన ఆయన పనులు చేసుకోవాలి.
ఉన్నాడా లేడా అన్నట్టే. హ్మ్.
అన్నీ పోయి అన్నీ సీఎం kcrకి అడగాలంటే అది ఏంది?
అది.
అది మొత్తం ఏదైంది ఏకఛత్రాధిపత్యమా?
అదే రాజరిక పాలన.
రాజరిక పాలన, దొరల పాలన ఎట్లా?
వీడేమో యువరాజు, ఆమె యువరాణి, వాడు రాజు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అప్పట్లో 50 ఏళ్ళ కిందనో 60 ఏళ్ళ కిందన మా కొడుకు చదువుకుంటాడంటే ఎందుకురా మా ఇంటికాడ బర్లగా కాయరా అనే అప్పుడు దొరల పాలన ఇట్లుండేది.
అన్నట్టు. హ్మ్. రైట్.
సేమ్ అదే పరిస్థితి ఎట్లా చేసిండంటే ఏం చదివిపిస్తారు అని విద్య ఇప్పుడు నిరుద్యోగ చదువుకునే పిల్లల కోసం ఫీజు రింబర్స్మెంట్లు రావాల్సింది గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్లు తగ్గించి సొంతంగా కట్టుకునే పరిస్థితి తీసుకొచ్చి చాలామంది నిరుద్యోగులు ఎక్కడి నుంచి కట్టుకుంటారు తల్లిదండ్రులు ఈ డబ్బులు?
చూద్దాం. ఇంకా ఫైనల్గా ఏం చెప్తారు కాంగ్రెస్ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అంటే నిరుద్యోగుల పక్షాన ఉండి నిరుద్యోగులకు సపోర్ట్ చేసింది. నిరుద్యోగ విద్యార్థులందరూ మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించిరు. ఇది కాంగ్రెస్ పార్టీ విజయం కాదు, ఇది నిరుద్యోగ విద్యార్థుల యొక్క విజయం.
నిరుద్యోగులు
అదేవిధంగా ఉద్యోగులు కూడా పూర్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండి వాళ్ళు మనం ఫస్ట్ వాళ్ళ వంతు కృషి 80% 85% ఓట్లు కాంగ్రెస్ పడ్డాయి.
వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేసారు.
అందులో ఒక 5% నుంచి 10% వరకు బీజేపీ పడ్డాయి.
బీజేపీ
ఎక్కడనో 2-3% మాత్రమే పడ్డాయి.
తక్కువ
అది కూడా విఆర్ఏలు గాళ్ళు మాత్రమే వేసిండ్రేమో అంతేగాని అంతకుమించి ఏం లేదు.
అనిపించింది.
ఈ ముఖ్యంగా ఏంటంటే చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే నిరుద్యోగుల కోసం క్యాలెండర్ ప్రకటించారు. ఆ క్యాలెండర్ను తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేయాలని సీఎం మన revanth reddy గారిని కోరుతున్నాం.
రైట్ రైట్ రైట్. మీరేమైనా ఒక లైన్లో ఏం చెప్తారు? డిసెంబర్ 3 నాడు మీ ఆనంద బాష్పాలు ఎట్లున్నాయి? ఒక్క లైన్లో.
చెప్పలేను, సంతోషమే.
సంతోషమా మరి? బాయ్ బాయ్ చెప్తావు kcrకు?
KCR bye bye.
మీకు ముందే చెప్పినాం kcr, నియంతకు నిరుద్యోగులకు మధ్య యుద్ధం జరుగుతుంది, వినరా, నీ జాబ్ తీసేస్తాం రా, స్టడీ చైర్లతో పెట్టుకోకరా, స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చేరబోయింది. రేపటి రోజున ఎవడైనా సరే స్టడీ చైర్ల జోలికి వస్తే మీ చైర్లే పోతాయని చెప్తున్నాం. కాబట్టి ఏవైతే మాటలు ఇచ్చిర్రో కాంగ్రెస్ పార్టీ, మినీ డిఎస్సి ప్లేస్లో మెగా డిఎస్సి వేయాలి, 9,000 12,000 అంటారు. కేసీఆరే 13,000కు పైగా పోస్టులు చేస్తే మీరు అంతకు మించి చేయాలి కానీ అంతకంటే తక్కువ ఎట్లు ఇస్తారు? దాదాపు 20,000తోని మెగా డిఎస్సి రావాలి, ప్రతి ఒక్కళ్ళకు టీచర్ జాబ్ రావాలి, చదివిన వాళ్ళకు స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళతో కలకలలాడాలి. అదేవిధంగా జీవో 46 పైన విద్యార్థులతోని చర్చలు జరపాలి. భవిష్యత్తులో ఇట్లాంటి గొడవలు జరగకుండా జీవో 46 విద్యార్థులతోని చర్చలు జరపాలి. అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్ 2లలో కూడా పారదర్శకంగా ఫిలప్ జరగాలి. మళ్ళా ఎమ్మెల్యేలు, మంత్రులు, తమ్ముళ్ళు, అన్నదమ్ములు వాటాలు పంచుకుంటే మాత్రం మీ తాట తీస్తారు. ఈ వాటాలు పంచుకునే దత్తం వెళ్ళిపోవాలి. నిజాయితీగా రిక్రూట్మెంట్ జరగాలి. రిటైర్మెంట్ అయిన తర్వాత రిక్రూట్మెంట్ జరగాలి. ఎమ్మెల్యే చచ్చిపోతే ఎట్లయితుందో అట్లా జరగాలి. ఎక్కడన్నా ఏదైనా జరిగితే ఈ రకంగా జరగాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.